రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా. కౌగిలిలో నిన్ను కరగించురా, కౌగిలిలో నిన్ను కరగించురా, రారా ప్రియా సుందరా. వెన్నెల వేళ విలాసాల వేళ, వెన్నెల వేళ విలాసాల వేళ, వేచితి నీకై క్షణాలే యుగాలై. వెన్నెల వేళ విలాసాల వేళ, వేచితి నీకై క్షణాలే యుగాలై. విరహములో నేను వేగిన దానా, విరహములో నేను వేగిన దానా, నన్నేలరా, సలగున నన్నేలరా.
మ్మ్. భళా నర్తకి భళా.
భళ నర్తకి భళ. సోదర, తిలకించితివా నాట్యము?
అనుజ తిలకించి తిని.
బహులెస్స. సోదర, నీ వెనబెమ్మడ రథసారథిగా కరాళను పంపించుదను, కైకొని వెళ్ళము సోదర.
అనుజ ఆనతి.
ఓరి కరాళ, ఓరి కరాళ, ఇంతవరకు ఏ చేస్తూ ఉంటివిరా?
నీది నమ్మం శనిపురంలో ఎల్ఈడి అంటప్ప, ఎల్ఈడి.
ఓరి వరోక్షో, ఏమంటివిరా? ఓరి కరాళ, నా సోదరుడైన విరణ్యాక్షుడు ఈ భూదేవిని చెరబట్టికే వెళుతున్నాడు. దానవ వీరుడు నా తొమ్మిది విరబెంబడ వెళ్ళి వాడు చెప్పిన పనులు అప్రమత్తగా చేసి యా భూదేవిని చెరబట్టిన శుభవార్త గైకొచ్చి నాకు నువ్వు చెప్పవలని.
అదెంత పనిప్ప? ఆ భూదేవుని పట్టుకొని షాపులో చుట్టుకొని సంకలో పెట్టుకొని ఎత్తుకొచ్చి నీ పాదాల దగ్గర పడేస్తానప్ప.
భళా భళా కరాళ భరాళ. సోదరా వెళ్ళు, యా భూదేవి అతల వితల సుతల రసాతల మహాతల తలాతల పాతాళ ఏడేడు చతుర్భోలకము దాగి గాని ఈ భూమిని పెకళించి ఆ భూదేవిని కైకురమ్ము సోదరా.
అనుజ అనుజ, ఇప్పుడే భూదేవి మీద దండయాత్ర.
నా సోదరుడు భూదేవిని వదలరాడు కదా. ఇక గంటు కలిగి మన పేరు వినంగనే, గంటు కలిగి మన పేరు వినంగ కొండల పరగెట పరిగెడు తొండను, గండు కలిగి మన పేరు వినంగ కొండల పరగెట పరిగెడు తొండను, బ్రహ్మాండము నడుకొను ఈ క్షణం, బ్రహ్మాండము నడుకొను ఈ క్షణం, గండు కలిగి మన పేరు వినంగనే, కండు కలిగి మన పేరు వినంగ కొండల పరగెట పరిగిడు బ్రహ్మాండము నడుగును ఈ క్షణం. అడుగొడిడుంటనే తొడ బీఠనులా, అడుగొడిడుంటనే తొడ బీఠనుల కడ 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 భణపతులే దేవతలు పరుగిడరే శరణడరే బ్రహ్మాండము నడుగును ఈ క్షణం, బ్రహ్మాండము నడుగును ఈ క్షణం.
అబ్బబ్బబ్బబ్బా, ఎంతెంతలా ఉన్నాడు ఒక్కొక్కడు అన్నదమ్ములు. వీళ్ళేం ఏనుగులు తిని బలిసినారా, పీనుగులు తిని బలిసినారా అని ఎంతెంతలా ఉన్నాడు ఒక్కొక్కడు అని. వీళ్ళే ఇంతలా ఉండాలంటే వీళ్ళమ్మ మిషన్ ఎంతలో, అమ్మో ఎంతెంతలా ఉన్నాడు ఒక్కొక్కడు. గతి కార్రే గతి కార్రే గతి కార్రే కరి కానే కానే నై గతి కార్రే గతి కార్రే కరి కానే కానే నై ఓ మిన్న పానే జమాత జానే సూపర్ పానే జానే గతి కార్రే గతి కార్రే కరి కానే కానే నై గతి కార్రే గతి కార్రే కరి కానే కానే నై లల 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 లల.
వారి కరాలా
అబ్బా
ఏమిరా నవ్వుచుంటివి?
అమ్మ నవ్వైతే నెగితే
అపహాస్యమా,
లేదా ఉపాసన
తిరస్కారమా?
లేదా అకిస్కారం.
భూదేవిని పట్టి బంధించి చాపవలె చుట్టుకొని రావలెను కదా.
ఆ భూదేవి మేడంటే ఆడు దొరుకుతుంది అనుకునేమే.
వెక్కడ దొరుకును?
తెల్లారి ఐదు గంటలకి వెళ్తా బయలుదేరుతారు టమాటా చెట్లు పురిగట్టేకి. వాళ్ళల్లో ఎవరిలో ఒకరు తప్పించుకొని పోతా ఉంటుంది. ఆ ఆటోల కింద పోయేటప్పుడు అడ్డపడి పట్టుకుంటా.
భూదేవి అనగా ఎవరనుకుంటివి?
పా పాపులమ్మ ఉండొచ్చు,
అతిలోక సుందరి.
భూదేవం అంటే పాపులమ్మే ఉండొచ్చు, లేకపోతే కోనమామ పెండ్లమ్మ ఉంటుంది.
ఓరి, ఇప్పుడే వెళ్ళి ఆ భూదేవిని పట్టి బంధించదనడు.
పట్టేద్దాం పదయా పద పట్టేయా భూదేవుడు పట్టేదమ్మా.
నీవు చూచితివా?
ఆ భూదేవుడు నేను చెప్తే కదా పద్దన టమాటా చెట్లు పురిగట్టేకి పోతా ఉంటారని.
నీ కంటికి అగుపించనా?
ఆ భూ ఇద్దరు ముగ్గురు భూదేవులు ఉన్నారు ఈ ఊర్లో. శాంతం ముందో లేకుండా పోతే కొంతమంది ఉండారులే.
సరే నడురా.
పట్టేద్దాం పద.
అడవులలో దాగిన గాని పుడములలో సాగిన గాని, అడవులలో దాగిన గాని పుడములలో సాగిన గాని, వెతుకోయిన గాని విడువను నేనింత భారమణి మణి ఎడబాసుమ వీరమణి మమ్ములు గలగెదా వీరమణి.
ఊరు ఊ- ఊరికే బిల్డప్ ఇస్తాడు అంటే మధ్య గారి వాళ్ళకి ఫోన్ చేస్తాను, బ్యాగ్ ఎత్తుకొని డ్రామాలకు పరిగెత్తి వస్తా అంటాడు. అయిపో వీరుడు అంట. ఊరికే బిల్డప్ ఇస్తాడంటే. My Delhi my Delhi పచాసు పెట్టి మామూలు మసాజీ, my Delhi పచాసు పెట్టి మామూలు మసాజీ, మామూలు మసాజీ, మళ్ళీ మామూలు మసాజీ, మామూలు మసాజీ, మళ్ళీ మామూలు మసాజీ, my Delhi పచాసు పెట్టి మామూలు మసాజీ. లల్ల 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 లల్ల.